ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు రామ్నగర్ కాలనీలో భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్న శాంతను గెలిపించాలని ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వాడవాడలో భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి పనుల గురించి వివరించారు. తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో మార్పు రాలేదని, అదే ఆదిలాబాద్లోని పదకొండవ వార్డులో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని సూచించారు. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పట్టణ అభివృద్ధి కోసం అనేక రకాల సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రారంభించిందన్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ మున్సిపాలిటీలో అభివృద్ధి పనులకు భారతీయ జనతా పార్టీ కేంద్రం ద్వారానే నిధులు వస్తున్నాయని ఈ సందర్భంగా సూచించారు. ముఖ్యంగా మధ్యతరగతి కోసం బీజేపీ ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. పేదల కోసం స్వనిధి యోజన ద్వారా అనేక రకాల కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని వివరించారు. అంతేకాకుండా గత ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ద్వారానే అభివృద్ధి పనులు చేపట్టి మేం చేశామని చెప్తున్నారని వివరించారు. వాడవాడలో అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని నలభై తొమ్మిది వార్డుల్లో విజయం సాధించాలని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ కమలం గుర్తుకు ఓటు వేయాలని సూచించారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అభివృద్ధి ఏం జరగలేదని బి.